హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా మీతో మాట్లాడి, అందుకే వచ్చాను. మనం రోజు చెప్పుకునే కథలు ఊహాజనితాలు కదా. ఎవరో మనసులో ఊహించి రాసినవి మనం సరదాగా చదివి ఎంజాయ్ చేస్తూ ఉంటాం కదా. కానీ ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ నిజంగానే జరిగిన, జరుగుతున్న కథ, జరగబోయేదాన్ని కూడా మీరు ఊహించుకోగలిగిన కథ. చెబుతా మీకో వింత కథ. మరి ఓపికగా వింటారా నా వింత కథ? ఓకేనా? కథలన్నీ కంచికే పోతాయని సామెత, కానీ మన ఈ వింత కథ ఎక్కడా పోదు, మన చుట్టూనే మన మధ్యనే తిరుగుతూ ఉంటుంది. మరి ఇక సొల్లు లేకుండా కథలోకి పోదామా? అనగా అనగా ఒక పెద్ద కుటుంబం. ఆ కుటుంబం పెద్ద ఒక సనాతన సాంప్రదాయాలను తూచా తప్పకుండా పాటించే మహోన్నత మనీషి. మనిషి కాదు, మనీషి. మీనింగ్ తెలుసు కదా మీకు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. అక్క చెల్లి, అన్న తమ్ముడు, కొడుకు కూతురు, మనుమలు మనుమరాళ్ళు అందరూ కలిసి ఒకే దగ్గర సంతోషంగా ఉండేవాళ్ళు. ఇంట్లో ఆ కుటుంబ పెద్ద ఏది చెబితే అదే ఫాలో అవుతారు. తుది నిర్ణయం ఆయనదే. ఆయన మాట కాదని ఆ కుటుంబంలో ఎవ్వరూ ఒక్క అడుగు కూడా ముందుకు వేసేవారు కాదు, ఏ పని చేయరు. అలా అని ఆయన హిట్లర్, ముస్సోలిని లాంటి నియంత కాదండోయ్. పెదవులపై చెరగని చిరునవ్వుతో, తన తీయనైన ఆత్మీయతతో అందరికీ ప్రేమను పంచే ప్రేమమూర్తి. అందుకే ఆయనంటే అందరికీ అంత గౌరవం, ప్రేమ, ఇష్టం అన్నీ. ఆయన సతీమణి సాక్షాత్తు అన్నపూర్ణాదేవి. వారి ఇంట సిరి సంపదలకు, ప్రేమాభిమానాలకు, పాడి పంటలకు లోటే లేదు. వారి ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తూ ఉంటుంది. సరస్వతీదేవి కూడా అండోయ్. ఆయన తన కుటుంబం కోసం తన ఇల్లును ఎలా కట్టుకున్నారు అంటే, చుట్టూ అందమైన ప్రకృతి, అంటే పొలాల మధ్యలో పెద్ద ఇల్లు, సిద్ధేంద్రయోగి విరచిత కూచిపూడి కళాక్షేత్రం ఒకవైపు, గాన గంధర్వ త్యాగరాజ కళాక్షేత్రం మరొక వైపు, ఇంటికి ఎదురుగా వేకువనే సుప్రభాతం వినిపించే పవిత్ర దేవాలయం, వేదమాత నిత్య పఠనం, దాని పక్కనే వేదాధ్యయనంతో ఎల్లవేళలా వీణుల విందుగా వేద పఠనం వినిపించే వేద పాఠశాల, ఇంటి ఆవరణలో పచ్చని పైరు, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్ పైరు, ఆ పైరును మేస్తూ అందమైన గోమాతలు. ఇక చూడండి ఆ వాతావరణం ఎలా ఉంటుందో, మన ఊహకే ఎంతో అందంగా కనపడుతుంది కదా. మరి ఆ వాతావరణంలో నివాసం ఉంటున్న ఆ పెద్దకు, ఆ కుటుంబ సభ్యులకు ఆనందానికి లోటే ఉంటుంది చెప్పండి? ఆనందం ఉన్న చోటే ఆరోగ్యం కూడా ఉంటుంది కదా. అలా వాళ్ళందరూ ఎంతో సంతోషంగా సంగీత నృత్యాలు, వేద పఠనాలు, సుప్రభాతాలు, గాయత్రి మంత్రోచ్చారణలతో గోమాతలతో ఉన్న పచ్చని పైర్ల మధ్యలో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. అలా వారి జీవితాల మీద ఎవరి దృష్టి పడిందో పాపం. ఒకరోజు కుటుంబ సభ్యులందరూ కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మధ్యాహ్న భోజనాలు చేస్తూ ఉంటారు. ఎక్కడ నుండి వచ్చారో భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. లోపల ఎవరున్నారమ్మా అని ఆర్తిగా పిలిచారు. లోపల నుండి ఆ కుటుంబ పెద్ద, ఆయన భార్య బయటకు వచ్చారు. వారితో పాటే కుటుంబ సభ్యులందరూ వెంటే వచ్చారు. వారందరూ అతిథులుగా వచ్చిన భార్యాభర్తలను చూసి చాలా ఆశ్చర్యపడ్డారు. కొందరైతే నోర్లు తెరుచుకొని అలా చూస్తూ ఉండిపోయారు. ఎందుకంటే వారి కట్టు బొట్టు వేషధారణ మనది కాదు, ఎవరో విదేశీయుల్లా ఉన్నారు. అలా అందరూ ఆశ్చర్యంగా నోరెళ్లబెట్టి చూస్తూ ఉన్నంతలో ఆ విదేశీయులే కల్పించుకొని, అయ్యా, మేము పొరుగు దేశం నుండి వచ్చినాము. అక్కడ చాలా అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. ఉపాధి లేక చాలా మందిమి ఇలా పారిపోయి ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని వచ్చినాము. మీరు దయచేసి మాకు ఆశ్రయం ఇస్తే కొద్ది రోజులు ఉండి మా దేశానికి పోతాము అని ఎంతో దీనంగా ప్రాధేయపడినారు. దాంతో ఆ ఇంట్లో వారందరికీ మనసు కరిగిపోయింది. అందరూ ఆశ్రయం ఇద్దామన్నట్లు ఇంటి పెద్ద వైపు చూసినారు. ఆ పెద్ద చిరునవ్వుతో ఎంతో ప్రేమగా ఆ భార్యాభర్తలను లోపలికి తీసుకుపోయి ఆతిథ్యం ఇచ్చి వాళ్లతో పాటే ఉండనిచ్చారు. రోజులు నెలలు గడుస్తున్నాయి. కానీ ఆ విదేశీయులు తిరిగి వాళ్ళ దేశానికి పోయే దాఖలాలు మాత్రం కనిపించడం లేదు. అంత పెద్ద ఇంటిలో అంత జనాల మధ్య వీళ్ళిద్దరూ ఉండడం వీళ్ళకి అభ్యంతరకరంగా లేదు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ విదేశీయులకు చాలామంది సంతానం కలిగారు. క్రమంగా వారి దేశం నుండి వారి బంధువర్గం కూడా రాసాగారు. అందుకే కుటుంబ పెద్దవారికి అదే ఆవరణలో కొంచెం దూరంగా ఒక విశాలమైన భవనం కట్టించి దానిలో వారి కుటుంబాన్ని ఉండమన్నారు. క్రమంగా వారి బలగం పెరగనారంభించింది. మన వేదమాత గుడి పక్కనే వాళ్ళ ప్రార్థనా మందిరం వెలిసింది. మద్యం దుకాణాలతో, మాంసం దుకాణాలతో అక్కడ వాతావరణం అంతా కలుషితం కాసాగింది. క్రమంగా వేరే ప్రాంతం నుండి అనేక రకమైన వాళ్ళు రాసాగారు. రావడం, ఇక్కడ వాతావరణం చూసి సెటిల్ అయిపోవడం, వాళ్ళ పాపులారిటీ పెంచుకోవడం, అక్కడ వాతావరణాన్ని కలుషితం చేయడం షరా మామూలైపోయింది. అక్కడ అందరికీ అలానే అయిపోయింది. అక్కడ మన కుటుంబ పెద్ద మంచితనం కాస్త చేతకానితనంగా మారిపోయింది. ఎందరెందరో కత్తి పట్టడం చేతకాని వీరులంతా మన దేశంపై దాడి చేశారు, మన భూభాగాన్ని ఆక్రమించారు. అదేమో కానీ మన మంచితనం కాస్త చేతకానితనంగా మారిపోయి చూస్తూ ఊరుకున్నాం. ఎన్నెన్నో దేశాల నుండి ఎందరెందరో వచ్చారు. మన భారతమ్మను నానా చిత్రహింసలు చేశారు. ఆ తల్లి దీనంగా కన్నీరు కార్చడం తప్ప ఏమీ చేయలేని దుస్థితి. అమ్మ మనసు కదా, మన భారతమ్మకు వాళ్ళు కూడా తన పిల్లల మాదిరిగానే కనపడ్డారేమో. అందుకే ఏమీ అనకుండా ఎన్ని దుశ్చర్యలు చేసినా చూస్తూ ఊరుకుంది తప్ప ఏమీ చేయలేకపోయింది. మౌనంగా కన్నీరు కార్చడం తప్ప. ఎందరో వచ్చారు, విభజించారు, పరిపాలించారు, దోచుకున్నారు, దాచుకున్నారు. కానీ వాళ్ళని ఎదిరించి మన పుణ్యభూమి కోసం, వేదభూమి కోసం ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన హిందూ వీరుల చరిత్రలు మాత్రం మన చరిత్రలో ఎక్కడా కనబడవు. మనల్ని దోచి మన భూభాగాన్ని ఆక్రమించిన కత్తి పట్టడం రాని వీరుల చరిత్రలు పుంకాను పుంకాలుగా చరిత్రలో నిలిచిపోయాయి. అది మన దుస్థితి.
ఆ వీరుల గురించి వేరే టాపిక్లో మాట్లాడుకుందాం. ఇప్పుడు లెంత్ ఎక్కువైపోతుంది కదా, అసలు కథ మర్చి వేరే దారిపోతున్నాం కదా. విదేశీయులు వచ్చి మన ప్లేస్లో షెల్టర్ వేసుకుని ఉన్నారు కదా. తరాలు మారిపోయాయి, తగాదాలు పెరిగాయి. చివరకు దేహి అని వచ్చిన తరం వారి సంతానం ఇది మా భూమి అని గట్టిగా వాదిస్తున్నారు. ఇక్కడ నిజాలు పాలకులకు కూడా తెలుసు, కానీ ఆధారాలు లేవు కదా. పాపం అని ఆదరించిన ఒక్క మంచితనం తప్ప అందరూ చూస్తూ ఊరుకున్నారు. చివరకు ఆ సొంత భూమి హక్కుదారులు మాత్రం పక్కకు తప్పుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడ తప్పెవరిది? దేహి అని మన పెద్దవాళ్ళను ఆశ్రయించిన విదేశీయులదా? పాపం అని హక్కును చేర్చుకుని ఆశ్రయం కల్పించిన మన పూర్వీకులదా? అన్నీ తెలిసి కూడా ఆధారాలు లేవని వాళ్ళ వైపే మొగ్గు చూపుతూ మాట్లాడుతున్న మన పాలకులదా? అన్నీ తెలిసి కూడా చట్టం అనే నిబంధనలకు లోబడి ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోయిన చేతగాని మనదా? అంటే పాలితులదా? ఎవరిది? ఏమోనబ్బా, నాకైతే అస్సలు అర్థం కాలేదు. మరి ఆ వచ్చింది ఎవరు? ఆక్రమించింది ఏంటి? ఆ వివాదాలేమి? మీకేమైనా అర్థమైందా? మీరు చాలా ఇంటెలిజెంట్స్ కదా, అర్థమయ్యే ఉంటుంది మరి. అయితే నాకు కూడా అర్థమయ్యేలా చెప్పండి అబ్బా, నేను తెలుసుకోవాలి కదా మరి. నెక్స్ట్ ఎపిసోడ్లో మన హీరో ఎంట్రీ ఉంటుంది, అప్పుడు ఆయన్నే అడుగుతాను, చెప్తారేమో. చెప్పాలి అంతే, ఎందుకంటే మనది ప్రజాస్వామ్యం కదా. ప్రశ్నించే హక్కు మనకి ఉంటుంది, ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంటుంది. సరేనండి, ఇప్పటికే లెంత్ చాలా ఎక్కువైపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇజ్రాయెల్ గురించి, పాకిస్తాన్ గురించి, డమ్ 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 గురించి మాట్లాడుకుందామా? ఓకేనా? భారత్ మాతాకి జై అనండి, జై హింద్ అనండి, జై సనాతన ధర్మ, జై శివాజీ మహారాజ్, జై మోదీజీ. ఓకేనా? Bye bye, see you, good night all of you, bye.